రానియండి పర్లేదు అనుకుంటే, అంటే వీళ్ళు ఏంటంటే ఒక రకంగా ఒక బ్రోకరేజ్ యాక్టివిటీ చేస్తుంటారు.
అవును.
అంటే డబ్బులు కలెక్షన్ చేసి పెట్టడం, బెదిరింపులు చేసి వసూలు చేసి పెట్టడం, అది ఆ పనులు చేసి పెట్టడంలో సిద్ధహస్తులు.
హ్మ్. లేదంటే లైక్ బెనామీ ఒక రకంగా. హ్మ్. అవును.
ఇది ఒక రకంగా చెప్పాలంటే లంసం ప్యాకేజ్ అనమాట. వీళ్ళు వస్తే ఇంత డబ్బులు తెచ్చి పెట్టగలుగుతారు అనేటటువంటి బ్యాచ్, వాళ్ళని ఎంకరేజ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఆల్రెడీ ఎమ్మెల్యే దగ్గర అట్లాంటి బ్యాచ్ ఉన్నారనుకోండి, వాళ్ళు అలౌ చేయరు.
హ్మ్. హ్మ్.
సింపుల్ లాజిక్ అన్నమాట.
కానీ ఆ ప్రాంతాన్ని బట్టి కూడా అవసరాలుంటాయా పార్టీకి? ఆ ఏరియాకి సంబంధించిన నాయకులు మనం తీసుకుంటే భవిష్యత్తులో ఉపయోగం ఉంటదేమో పార్టీకి.
అట్లేముండదు.
హ్మ్.
తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు ఇంత గెలిచిన తర్వాత ఇంకా ఆ వీళ్ళు వస్తేనే నాకు నాలుగు సీట్లు వస్తే నాలుగు ఓట్లు వస్తే నాకు అంత అమాయకత్వం దానికి లేదు. వాళ్ళు పోయినంత మాత్రం ఇట్లా అయిపోతుందని వీళ్ళకి లేదు.
అవును. హ్మ్.
ప్రాక్టికల్గా ఇప్పుడు బేసిస్ నడుస్తున్నది ఒక సైద్ధాంతిక కాన్సెప్ట్, కూటమి వర్సెస్ వైసీపీ.
హ్మ్. హ్మ్.
అందులో వైసీపీ దెబ్బతింది. రెండు వేల పద్నాలుగులోనూ కూటమితో అన్నప్పుడు దెబ్బతింది, రెండు వేల ఇరవై నాలుగులోనూ కూటమితో అన్నప్పుడు దెబ్బతింది, రెండు వేల పంతొమ్మిదిలో కూటమి లేదు కాబట్టి గెలిచింది.
హ్మ్. అవును.
ఇప్పుడు విధానపరమైన నిర్ణయాలు తీసుకోవాలి జగన్మోహన్ రెడ్డి.
అవును. హ్మ్.
వ్యక్తుల పరమైనటువంటి అంశాలు అంటారు, లోపాలు ఓడినప్పుడు వంద చెప్తారు, గెలిచినప్పుడు ఏ కారణం మీద గెలిచినట్టు అప్పుడు అప్పుడు ఏమంటారు, చంద్రబాబు నాయుడు అరాచకాల మీద అని చెప్తారా?
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరాచకాల మీద అని చెప్తున్నారు, అప్పుడు అదంటారా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పోనీ అప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఒప్పుకుంటారా?
హ్మ్.
ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఒప్పుకుంటారా?
అవును. హ్మ్.
కాబట్టి ఇవన్నీ ఎవడి లెక్క వాళ్ళదే.
హ్మ్.
మనం మనం ఒకటి మనసులో అనుకుని దీని ప్రకారం ఎట్ అయిపోయి ఉంటుందిలే అని అనుకోవడమే.
హ్మ్.
ప్రాక్టికల్గా ఏంటంటే ఒక జట్టు కట్టినప్పుడు వచ్చే బలం అనేదాన్ని వీళ్ళు ఫేస్ చేయలేకపోయారు.
అది. హ్మ్.
జట్టు కట్టిన రెండు సార్లు ఓడిపోయారు, ఇండివిజువల్గా ఉన్నప్పుడు గెలిచారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇండివిజువల్గా గతంలో కూడా ఇండిపె ఏది రెండు వేల పద్నాలుగుకు ముందు తెలుగుదేశం వర్సెస్ వైసీపీ అప్పుడు ఏది రెండు వేల తొమ్మిది పద్నాలుగు మధ్యలో జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు వైసీపీ డామినేట్ చేసింది, అందుకని జట్టు కట్టింది.
హ్మ్.
జట్టు కట్టాక వైసీపీ ఓడిపోయింది రెండు వేల పద్నాలుగు ఎన్నికలు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎవరు